Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. All of you good morning guys. <laughs> Okay, healing send చేస్తాను మీకు. వెన్ను నిటారుగా పెట్టుకొని, కళ్ళు మూసుకొని, డీప్ బ్రీత్ తీసుకుంటూ ప్రశాంతంగా కూర్చోండి. రైట్? నేను సెండ్ చేసే హీలింగ్ని మాత్రమే కాన్సన్ట్రేషన్గా వింటూ ఉండండి చాలు. నెగిటివ్, పాజిటివ్ ఏమీ వద్దు మనకి. Right? Please send this positive healing for my viewers. Thank you, thank you, thank you, angels. Gratitude, gratitude, gratitude. Please angels, please guide me. మీ పేర్లు, డేట్ ఆఫ్ birth లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. 3 times or 5 times చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me.
Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతోంది? Please guide me. Seven of wands, tower, ten of wands, six of cups, eight of cups, the hermit, bottom energy queen of wands, okay, ten of pentacles. Maybe ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఏదో కనపడుతున్నాయండి ఈరోజు. All of sudden money issues ఒకటి, అది మీ రెస్పాన్సిబిలిటీసే కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీలో ఆస్తుల విషయాల్లో కావచ్చు. ఆల్ ఆఫ్ సడన్ గొడవలు జరిగే అవకాశం కనపడతా ఉంది. ఏంటి future అనేది అర్థం కాదనమాట. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో ఉంటారు. అంటే నా వైపు తప్పు లేదు, లేకపోతే సమ్ ఇలాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. మీరు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా ఈరోజు కనపడుతుంది. ఇక నాకు ఎక్కువ ఫ్యామిలీ ఇష్యూసే కనపడుతున్నాయండి. ఫ్యామిలీ విషయంలోనే చాలా ఎమోషనల్గా మీ ఇంట్యూషన్ మీకు తెలుపుతుంది. ఏంటి ఏదో జరగబోతా ఉంది ఏంటి అనేది అది మీ ఇంట్యూషన్ తెలబోతుంది. మీ ఫ్యామిలీలో ఫ్యామిలీస్కి ఫ్యామిలీస్కి మధ్య కానీ, లేకపోతే మీ ఫ్యామిలీలో మీ పర్సన్కి మీకు మధ్య కానీ రిలేషన్షిప్ ఫౌండేషనే స్ట్రాంగ్ లేదనమాట. ఓకేనా? మేబీ ఇద్దరు పార్ట్నర్స్ జాబ్ విషయంలో అయితే, బిజినెస్ విషయంలో అయితే, ఇద్దరు పార్ట్నర్స్ విషయంలో అయితే, బిజినెస్ పార్ట్నర్స్ అనుకోండి, ఏదైనా కానీ మీ ఇద్దరి మధ్య కూడా వీక్ ఫౌండేషన్ ఉండబట్టి ఆల్ ఆఫ్ సడన్ ఏమవుతుంది, మనీ ఇష్యూస్ దగ్గర ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, future ఏంటి అంటే మిమ్మల్ని మేబీ అవతల person all of sudden cheat చేయొచ్చు, ఎమోషనల్గా డ్రైన్ చేయొచ్చు, ఎమోషనల్గా బాధ పెట్టొచ్చు. సో మీరేదో వాళ్ళని అన్నారు అని అట్లాంటి అలిగేషన్స్ కూడా ఏదో వేసే అవకాశం కనపడుతుంది. కానీ ఇక్కడ future ఏంటి, ఏం చేయాలి, ఈ పర్సన్తో నేను కంటిన్యూ చేయాలా, లేకపోతే ఈ బిజినెస్లో ఈ పార్ట్నర్షిప్తో నేను కంటిన్యూ చేయాలా, future ఏంటి, ఇట్లా ఈ పర్సన్ నన్ను ప్రతిదానికి అపార్థం చేసుకుంటూ ఉంటే, ప్రతిదానికి నమ్మకం లేకుండా ఇలా చేస్తూ ఉంటే future ఏంటి అని అర్థం కాకుండా ఒక పక్క మీ మీద రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ విషయంలో ఏం చేయాలి? సో ఇవన్నీ మిమ్మల్ని మీరు కొద్ది 1-2 రోజులు ఈ రోజు నుంచి కొంచెం ఎమోషనల్గా అసలు నాకు ఏది వద్దు, ఎవరు వద్దు అని ఒక విసుగు, కోపం వచ్చి అలిగి మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనుకుంటాం కదా, ఎవరితో మాట్లాడం కదా, అలాంటి సిచ్యువేషన్ ఏదో కనపడుతుంది. ఆఫ్టర్ that మిమ్మల్ని మీరు ఒంటరితనంతో కూర్చొని కొంత టైం తర్వాత ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటారు. ఏంటి, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎక్కడ కరెక్ట్ చేస్తున్నాను, నేను ఎవరైనా సలహా తీసుకోవాలనా, లేకపోతే ఎవరి సహాయం అన్నా అడగాలనా, ఈ పర్సన్ని నమ్మాలి అంటే నేను ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు ఆచితూచి అడిగేయాలి. ఈ పర్సన్ ప్రతిదానికి నన్ను కాంట్రవర్సీగా అయిపోతూ ఇట్లా నమ్మకం లేకుండా ఎవరు ఏం చెప్పినా అది నమ్మేస్తుంటే ఎలా? ప్రతిదానికి అవతల వాళ్ళు ఇప్పుడు మీరు మీ partner లేదా మీరు మీ పర్సన్ ఉన్నారండి. మీ తప్పు ఏం లేకుండా అవతల వాళ్ళు మీ మీద ఎలిగేషన్స్ వేసేస్తూ ఉంటే, వేసేస్తూ ఉంటే ప్రతిదాన్ని నిరూపించుకుంటూ కూర్చోలేరు కదా మీరు. మీరు తప్పు చేయనప్పుడు మీకు భయం ఎందుకు ఉంటుంది? కాకపోతే బాధ ఉంటుంది. అరే తప్పు చేయకుండా నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారే, ఇలా బాధ పెడుతున్నారే నా పర్సను అనేది ఆ బాధ ఉంటుంది మీకు. అంతేకాని భయం ఎందుకు ఉంటుంది? ఇంకా అది కూడా టూ మచ్ అయిపోయిందంటే ఏం చేసుకుంటావో చేసుకోపో, నేనైతే తప్పు చేయలే, పో, నీ ఇష్టం వచ్చి నువ్వు చేసుకో అనే తెగింపు కూడా వచ్చేస్తుంది. అవునా? అక్కడ దాకా తెచ్చుకోకూడదు. మీ పర్సన్ మీ అది బిజినెస్ పర్సనే కావచ్చు, లేకపోతే ఇంకోరే కావచ్చు. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ అనుకో, మీకున్న సంస్కారం అనుకోండి, ఏదైనా కానీ వాళ్ళలాగే మీరు కూడా మాట్లాడితే మీకు వాళ్ళకి ఏం తేడా ఉంటుంది. సో ఇక్కడ అర్థం చేసుకోవడంలో ఫౌండేషనే వీక్గా ఉంది కాబట్టి ఆల్ ఆఫ్ సడన్ మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎమోషనల్గా బాధ వస్తుంది. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నిదానంగా ముందుకు వెళ్తూ ఉండండి. ఓకేనా? రైట్. ఆ తర్వాత మీ ఇద్దరి మధ్య మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కలిసిపోతారు. ఓకేనా?
ఇలా కాదు, ఇలా అని ఇట్లా మంచిగా చెప్పుకొని మాట్లాడుకొని మళ్ళీ, ఎందుకనంటే future వాళ్ళతోనే ఇది ఉంది కాబట్టి మళ్ళీ మీరు బర్డన్గా తీసుకెళ్ళడం ఇష్టం లేక మీరు మళ్ళీ కలుసుకుంటారు అనేది కనపడుతుంది. అది ఎస్పెషల్లీ ఒక కొందరి విషయంలో emotions విషయంలో, కొందరి విషయంలో మనీ విషయంలో. ఓకేనా? ఇది దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేసుకోవద్దు. ఆల్ ఆఫ్ సడన్ మీరు అనుకోరు కూడా అనుకోరు, ఆల్ ఆఫ్ సడన్ వచ్చేస్తుంది అనమాట. అలా అలా చేస్తారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక అలిగేషన్ మీ మీద వేసినప్పుడు అది ఎంతవరకు రైటు, ఎంతవరకు తప్పు అనేది థర్డ్ పర్సన్ మీ ఫ్యామిలీలో ఇంకెవరైనా సరే ఫస్టు అది ఒకవైపు నుంచే వినడం కాదు. మీ పర్సన్ మీ మీద అలిగేషన్ వేశారు, వాళ్ళ వర్షన్లో వినడం కాదు. మీ ఫ్యామిలీలో మిగతా వాళ్ళు వాళ్ళ మాటే విని మిమ్మల్ని తప్పు చేసి మాట్లాడడం వల్ల మీకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని కూడా వచ్చి అడగాల, అసలు తను అంటుంది ఎంతవరకు కరెక్టు, నువ్వేం చేశావు ఇట్లా అని అడిగినప్పుడు మీ వర్షన్ మీరు చెప్తారు. అప్పుడు డిసైడ్ చేసుకోవాలి. కానీ ఒకవైపే విని మీ ఫ్యామిలీలో వాళ్ళు డిసైడ్ చేసేస్తే అది బాధ కదా, తప్పు కదా, అది కరెక్ట్ కాదు కదా. సో కొంచెం ఫ్యామిలీలో కూడా వాళ్ళు ఆలోచించాలి. అరే ఒకవైపే విని నేను తప్పు పట్టడం కరెక్ట్ కాదు కదా అని వాళ్ళు ఆలోచించాలి. అది వాళ్ళు ఆలోచించకపోవడం వల్ల మీరు బాధపడతారు. దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం మీకు లేదు. ఎందుకంటే తప్పు చేయనప్పుడు భయం ఎందుకు కదా. సో ఇక్కడ ఇది కనపడుతుంది. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ మీరు జర్నీ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈరోజు, సరేనా? లేదు మెట్లు దిగేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు, లేకపోతే ఏదన్నా వాటరు లేదా ఫైర్ అగ్ని స్టవ్స్ దగ్గర వంట చేసేటప్పుడు కొంచెం ప్రమాదాలు జరిగే అవకాశం కనపడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరేనా? కరెంటు విషయంలో ఓకేనా? మేబీ ఏమన్నా పిడుగులు పడే విషయంలో కూడా మీరు ఎక్కడైనా చెట్ల కింద మాత్రం ఉండమాకండి. కొంచెం క్లైమేట్ ఇదయ్యే అవకాశం ఉంది కాబట్టి చెట్ల కింద మాత్రం ఉండమాకండి. ఓపెన్ ప్లేస్లో మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసుకోనో లేకపోతే డేటా ఆఫ్ చేసుకొని అలా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, సరేనా? ఆల్ ఆఫ్ సడన్ అనుకోకుండా సమ్ ఇది జరిగే అవకాశం కనపడతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఏంజల్స్? Please tell me.
రికవరీ. మీ మధ్య అది మీ పర్సన్ కావచ్చు, మీ బిజినెస్ partner కావచ్చు, ఆఫీస్ partner కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, whatever it may be, me family person కావచ్చు, ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్య చెప్పాను కదా, ఫైనల్లీ ఇద్దరి మధ్య రీయూనియన్ అవుతుంది, రికవరీ అవుతుంది. అర్థం చేసుకొని ఒకరినొకరు రికవర్ అయ్యే అవకాశం కనపడుతుంది, రీయూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. సరేనా? కాకపోతే కొంచెం స్ట్రగుల్స్ అయితే ఉంటాయి. ఫైనల్లీ సార్ట్ అవుట్ అవుతుంది. With in the next few మంత్స్లో మీ ఇద్దరి మధ్య ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుంది. కానీ కొంచెం స్ట్రగుల్స్ అయితే ఉంటాయి, అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి. మీ ఇద్దరి మధ్య మీ పర్సన్ అయితే మీ ఇద్దరి మధ్య రొమాన్స్ అనేది ఉండబోతా ఉంది. Ask for help from others. Listen to your intuition. ఇట్లాంటి సిచ్యువేషన్ ఆల్ ఆఫ్ సడన్ ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు మీ ఇంట్యూషన్ని వినండి. అక్క ఇవాళ ఇలా చెప్పారు కదా, సో నేను ఎంటర్ అవ్వద్దు, తిరిగి మాట్లాడద్దు, సైలెంట్గా ఉండిపోండి. బాధ ఉంటుంది కానీ సైలెంట్గా ఉండిపోండి. ఆ ఇష్యూ దాటిపోయిన తర్వాత అప్పుడు మీ వర్షన్ మీరు మాట్లాడచ్చు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.